హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేనైతే ఒక స్వీట్ రెసిపీ అండి. ఇది స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎగ్ చపాతీ అనమాట. ఇది స్వీట్ చపాతీ కూడా. ఇది చూడండి ఎంత చక్కగా ఉందో. ఇలా ఎలా చేయాలో చూద్దామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఈ చపాతీ. చూడండి ఎలా చేయాలో చూసేద్దాం. మొదటిగా ఒక బౌల్ తీసుకోవాలండి. మిక్సింగ్ బౌల్ తీసుకొని నేనైతే ఒక మూడు స్పూన్ల షుగర్ వేసానండి. స్వీట్ కోసము మూడు స్పూన్ల షుగర్ వేసాను. ఒకే ఒక్క ఎగ్ అండి, ఒకే ఒక్క ఎగ్ వేసాను. చూడండి ఈ విధంగా ఎగ్ వేసాను. ఇప్పుడు మనము వేసిన ఎగ్ని మంచిగా మిక్స్ చేయాలండి. షుగర్తో పాటు మంచిగా కలిసిపోవాలన్నమాట. స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేయాలి. ఈ విధంగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు మనము ఆ ఎగ్ ఎంతైతే ఉందో అంతకి సరిపడా గోధుమ పిండి తీసుకోవాలండి. కొలత ఏమీ ఉండదు దీనికి. ఎగ్గులో వేసినప్పుడు మంచిగా పిండి అందులో కలవాలండి. కలిసేలా మనము గోధుమ పిండి వేయాలి. చూడండి నేనైతే ఈ విధంగా గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చండి, మైదా పిండితో కూడా చేయొచ్చు. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా కలుపుతూ ఇంకా తక్కువైతే కొంచెం వేస్తున్నాను. ఇలా కలిపినప్పుడు మంచిగా గోధుమ పిండి మొత్తము అందులో కలిసిపోవాలన్నమాట. ఆ ఎగ్గులో కలిసిపోవాలి. ఈ విధంగా వేస్తూ కొంచెం కొంచెం వేస్తూ నేనైతే ఈ విధంగా కలుపుతున్నానండి. చాలా బాగుంటుందండి. పిల్లలు ఈవినింగ్ స్నాక్స్కి కూడా ఇది చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా బాగుంటుందండి. ఇది చాలా సింపుల్గా అప్పటికప్పుడు చేసేయొచ్చండి. చూడండి ఈ విధంగా గట్టిగా కలపాలండి. ఫస్ట్ గట్టిగా కలిపినప్పుడు ఎగ్ అనేది మంచిగా కలుస్తుంది. కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. ఏ స్వీట్కైనా కొంచెం సాల్ట్ వేస్తేనే బాగుంటుంది కదా, అందుకే నేను కొంచెం స్వీట్ సాల్ట్ అయితే వేసానండి. ఈ విధంగా గట్టిగా ముందు కలిపేయాలి. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకోవాలండి. కొంచెం వాటర్ తీసుకొని కలపాలి. ఫస్ట్ గట్టిగా మొత్తం మిక్స్ అయిపోవాలండి. అందులో వాటర్లో అయితే సరిగా మిక్స్ అవ్వదు, అందుకే మనం ఫస్ట్ టైం మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలపాలి. ఇప్పుడు మనము వాటర్ వేయాలి. దోశ పిండి ఎలా ఉంటుందో అలా వేయాలి ఫ్రెండ్స్. నేనైతే ఈ విధంగా కొంచెం ఇంకొంచెం వాటర్ వేసి దోశ పిండిలాగా చేస్తున్నాను. ఈ విధంగా కలపడం వల్ల ఎగ్ ఉంది కాబట్టి మంచిగా కలిసిపోతుందండి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా కొంచెం ఎక్కువసేపు కలపాలి. అలా కలపడం వల్ల మంచిగా మిక్స్ అవుతుంది. చూడండి ఈ విధంగా తయారవుతుంది పిండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి ఒక కళాయి లాంటి ప్యాన్ పెట్టానండి. నేనైతే ఈ విధంగా పెట్టి ఆయిల్ వేసాను.
దానికి సరిపడా ఆయిల్ వేసానండి. ఇలా ఆయిల్ మొత్తము ప్యాన్ అంతా అయ్యేలా చేయాలి. చూడండి, మంచిగా వేడెక్కాక మనము కలిపిన పిండి అందులో వేసేయాలండి. ఇలా అందులో వేసేయాలి. చూడండి, దోశలాగా వేసేయాలి. చక్కగా వస్తుందండి. ఎగ్ వేసాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు ఒకసారి, చాలామంది గోధుమ పిండితో అయితే వేస్తారు కానీ ఇలా ఎగ్గు కలిపి గోధుమ పిండితో వేసి ఉండరు, చాలామందికి తెలియదు. చూడండి, ఈ విధంగా ఎగ్గు మిక్స్ అవ్వడం వలన చాలా మంచిగా టేస్ట్గా కూడా ఉంటుందండి. తొందరగా కూడా ఉడికిపోతుంది ఈ చపాతీ. చూడండి, చాలా బాగుంటుంది, తొందరగా ఉడుకుతుందండి. మళ్ళీ ఇలా తిప్పివేయాలి, అటు ఇటు మంచిగా కాల్చాలి ఫ్రెండ్స్. ఇది పచ్చిగా ఉండకుండా, గోధుమ పిండి అనేది పచ్చిగా ఉండకుండా కొంచెం సిమ్ములో పెట్టి కూడా లోపల కూడా ఉడికేటట్టు వేయాలి. అంతేనండి, ఎగ్ చపాతీ రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో అంతా చూసినందుకు thank you for watching.